ఓటమి ఎదురవ్వచ్చన్న అంచనా కూడా కొందరిలో ఉంది.
ఉంది ఉంది
కానీ ఇంత ఘోరంగా ఓటమి ఎదురవుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఒకవైపు మేము వెల్ఫేర్ ఇచ్చాము, ఖచ్చితంగా ప్రజలందరూ మా వైపే ఉన్నారు, అలాగే కొన్ని వర్గాలకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చాము, సోషల్ ఇంజనీరింగ్ చేసి మార్పులు చేర్పులు చేసాము, ఇలా చాలా లెక్కలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్పారు. ఎక్కడ ఫెయిల్ అయ్యి ఉండొచ్చు?
సతీష్, బేసిక్గా నేను ఉదయం నుంచి చెప్తున్నాను, ఇప్పుడు మీ ఇంట్లో మంచి జరిగితే నాకు ఓటేయండి, ఇది కదా ఆయన మెయిన్ స్లోగను. మా ఇంట్లో
ఇప్పుడు టీడీపీ వాళ్ళు అందుకున్నారు, మంచి జరగలేదు, మీరు మంచి జరిగితే ఓటేయమన్నారు, మంచి జరగలేదు కాబట్టి ఓటేయలేదు అని అంటున్నారు.
అది అది ఒకటి నెంబర్ వన్. నెంబర్ టూ, మా ఇంట్లో మంచి జరగడం సరే, రాష్ట్రానికి మంచి జరగడం లేదని మీరు ఫీల్ అయ్యారనుకోండి, ప్రతి మనిషికి తన లైఫ్, బయట లైఫ్, సమాజం జరుగుతున్నవి ఇవన్నీ కూడా వాళ్ళు చూస్తూ ఉంటారు కదా.
అవును
మంచిగా ఉన్నంత వరకు ఏదో ఇంకా మార్చుకుంటారేమో మార్చుకుంటారేమో అని చూస్తూ ఉంటారు.
అవును.
ఎలక్షన్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఫైనల్ తీసుకుంటారు. రెండోది, ఇది రైటింగ్ ఆన్ the wall, గోడ మీద రాయబడి ఉంది. మీరు ఈ విషయం ఇంతకుముందు ఎందుకు చెప్పలేదని కూడా ఎవరైనా మనల్ని అంటే అనొచ్చు. ఒక రాజకీయ పోరాటం జరుగుతున్నప్పుడు మనం జనరల్ టర్మ్స్లో మాట్లాడుతాం,
ఉదయం తెలుగుదేశం పార్టీ నేతలు కొన్ని కామెంట్స్ చేశారు, కొందరు అనలిస్టులు మొత్తం వైసీపీకి అవకాశం ఉందన్నారని ఈ తరహా కొన్ని కామెంట్స్ చేశారు ఇక్కడ ఇదే డిబేట్లో.
వాళ్ళని తిట్టేయండి, వదిలేని తిట్టేస్తూ ఉంటారు. కానీ నేనుగా ఎప్పుడు వాళ్ళకే ఎక్కువ ఉంటుందని ఎప్పుడు చెప్పలేదు. వాస్తవానికి వాళ్ళు ఇలా అంటున్నారు, దానికి ఉండొచ్చు ఆ పద్ధతిలో. నేను ఇప్పుడు దాని మీద ఎక్స్ప్లెనేషన్ కూడా నేను చెప్పట్లేదు.
ఓకే.
నా పాయింట్ అంతా ఏంటంటే, ఎవరో చెప్పడం ఎందుకు, ఎనభై మందిని తొంభై మందిని మార్చడం ద్వారా జగన్మోహన్ రెడ్డి వీళ్ళు ఓడిపోతారు, వీళ్ళని నిలబెడితే అన్న పార్టీ కోసం మారుస్తున్నామని ఆయన చెప్పిన ప్రచారం ఏంటి? అలాగే రాజ్దీప్ సర్దేశాయ్ ఇంటర్వ్యూలో నన్ను ఓడిస్తే నేను చేసేది చేశాను, ఓడిస్తే వెళ్ళిపోతాను, నాకేముంది, I lose nothing అని ఆయన అన్నారు. కొన్ని తెలుగు ఛానళ్ళకి ఇచ్చిన ఇంటర్వ్యూలలో కూడా ఒక విధమైన నిర్వేద, వేదికల మీద కూడా వేదికల మీద కూడా అంటే మీరు అలా అనుకుంటే చెయ్య వేయండి అని మీరు అడుగుతున్నారంటే అది గొప్ప విషయం అన్నట్టు చెప్పుకోవడం ఓకే, కానీ అలా వేయకపోయే అవకాశం కూడా ఉందని మీరు ప్రత్యక్షంగా గుర్తిస్తున్నట్టే కదా.
అవును అవును.
ఇంకా ఒకటి, అందరూ కట్టకట్టుకొని నన్ను ఏదో చేస్తున్నారు అనే ఒక థీరీ. ఈ ఒంటరితనం, ఈ ఒంటరిగా నేను ఒక్కడే ఒక్కడు. ఇప్పుడు నిజంగా చంద్రబాబు ఆయన అనుభవం వీటన్నిటితో పాటు పవన్ కళ్యాణ్ లేకపోతే ఇంకొకరిని మేము మా మాలాంటి వాళ్ళు విమర్శించిన బీజేపీని కూడగట్టుకొని అందరు కలిసి ఒక పది మంది ఉండి ఆఖరికి ఒక రఘురామకృష్ణరాజుని కూడా వదిలిపెట్టకుండా ఆయన ప్రచారానికి వాడుకొని ఎన్ని చేస్తూ ఉంటారు ఆయన ఉదాహరణకు. మరి ఇలా పెంచు, ఎవరైనా ప్రత్యర్థులను శత్రువులను పెంచుకోవటం ప్రతి అదైతే వైసీపీలో వాళ్ళు కూడా ఒప్పుకోలేదు ఆ విషయం. వారం రోజుల ముందు చాలా కీలకమైన వ్యక్తి వచ్చి ఒకసారి మాట్లాడితే, మాకు కూడా ఇష్టం లేదు సార్ ఈ అరెస్టులు చేయడాలు, పోలీస్ స్టేషన్లో కొట్టడాలు, లేకపోతే ఇందాక మీరు చూపిస్తున్నారు భువనేశ్వరి గారిని చూస్తే అప్పుడు అసెంబ్లీలో జరిగినవన్నీ ఎవరికైనా గుర్తు రాకుండా ఉంటాయి. I was the first condemn actual దాని మీద.
అవును.
అలాంటివన్నీ ఎందుకు జరిగాయి, ఎవరి కోసం జరిగాయి? నిజంగా వైసీపీకి కానీ లేదా ఎవరికైనా రాష్ట్రానికి కానీ వాటి వల్ల ఏమైనా మేలు జరిగిందా? కాబట్టి ఈ అంశాలన్నీ కూడా ఎక్కడో అది కంట్రోల్ లేని ఒక వ్యవహారంగా తయారైంది. మీరు ఆయన కూడా ఇందాక చెప్తున్నట్టు పథకాలు అనే వాటిని ఫ్రీ బీస్ అని ఎగతాళి చేస్తే తప్పు, నేను పథకాలు అనే వాటిని బలపరుస్తాను, కానీ వాటిని ఏదో ఓట్ క్యాచింగ్ డివైజెస్గా చూడటం.
అంటే ఇది వేస్తే దీనివల్ల ఇన్ని ఓట్లు వస్తాయి, వీళ్ళ వల్లే జరుగుతుందని చూడటం ఒక ప్రభుత్వం చేయాల్సిన పని కాదు కదా, ఒక పార్టీ చేయాల్సిన పని కాదు కదా. దానివల్ల గుడ్ will పెరుగుతుంది అనుకోవడం వేరు. కాబట్టి ఒక విధమైన ధోరణిలో కాదు, ఒక ప్రజాస్వామిక ప్రక్రియలాగా కాకుండా ఈ కర్త కర్మ క్రియ అని నేను ఎప్పుడు అంటూ ఉంటా, అది అది పాజిటివ్ ఏం కాదు. అన్నీ నేనే ఒక డెమోక్రటిక్ స్ట్రక్చరు, ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా కలవలేకపోవడం.
సార్
కేసీఆర్ తెలంగాణలో ఏ పరిస్థితి ఎదుర్కొన్నారో, అట్లీస్ట్ కేసీఆర్ తెలంగాణ ఉద్యమం పదేళ్ళు ముఖ్యం.
అంటే రవి గారు ఏం చెప్పదలుచుకున్నారు స్ట్రైట్గా? అంటే కోటరీ కొంప ముంచిందని అనుకోవచ్చా? ఒకవైపు ఏమో నా ఎస్సీ నా బీసీ నా ఎస్టీ అని చెప్తే అటు రీజనల్ కోఆర్డినేటర్స్గా ఒకే సామాజిక వర్గం వాళ్ళని పెట్టడం, అలాగే అక్కడ కూడా ఒక స్పెసిఫిక్గా ఒక నలుగురు ఐదుగురు ఒక కోటరీగా ఏర్పడి వాళ్ళే మొత్తం వ్యవహారాలన్నీ చక్కబెట్టడం, ఇది కూడా డ్యామేజ్ చేసిందని కొంత పేరు ఇప్పుడు చెప్పకూడదు. ఒకరిద్దరు సీనియర్ నేతలు, ఆ పార్టీల కీలక నేతలు ఇందాక ఆఫ్ the రికార్డ్గా మాట్లాడుతూ అన్నారు.
సార్ కోటరీలు ఉంటాయి, రేపు చంద్రబాబు కూడా మళ్ళీ కోటరీలు ఏర్పడే ఉండే. ఉదాహరణకు నేనే విన్నాను, ఇప్పుడు హైదరాబాద్ సెక్రటేరియట్లో ఉన్న చంద్రబాబు నాయుడుకు అమరావతి సెక్రటేరియట్లో ఉన్న చంద్రబాబు నాయుడుకు తేడా అక్కడికి వెళ్ళటం. అయినా చంద్రబాబు అనుభవం ఉంది కాబట్టి జనాన్ని కలుపుకుపోతాడు.
కానీ విమర్శ కేసీఆర్ జగన్పై ఎక్కువ ఎందుకు వచ్చింది?
ఎక్కువగా వచ్చింది ఎందుకంటే కోటాయంగా చే నేనే కోట, మళ్ళీ కోటరీ కూడా ఎంతవరకు వాళ్ళు నా వెనకున్నంత వరకు తప్ప అనుయాయులు అధినేత అనే భావన తప్ప ఒక ఆలోచన ఒక సమిష్టి అన్నది అస్సలు లేకుండా పోయిన తర్వాత ఈ పరిస్థితులన్నీ వచ్చేస్తాయి. ప్రతిదీ after all politics is not just a calculation.
Yes sir.
ఒక ఐప్యాక్ పీకే వస్తాడు, ఏవో కొన్ని చిట్కాలు చెప్తాడు, వాటి ప్రకారం చేస్తాము, లేకపోతే ఇంకేదో నినాదం, అదే అది కాదు కదా. కాబట్టి ఇప్పుడు సిద్ధం సిద్ధం అని మనం పెట్టుకోవచ్చు, ప్రజలు కూడా సిద్ధమవుతారు కదా, వాళ్ళ బుల్ల ఆలోచనలతో వాళ్ళ ఆయుధాలతో వాళ్ళు కూడా సిద్ధమవుతారు కదా. మూడోది ప్రత్యర్థులను కూడా ఒక మంచి నాయకుడు అప్పుడు ప్రతి నాయకుడిని కూడా గౌరవించాలి, కనీసం సమానంగా చూడాలి. అది అది జరుగు అది జరగాలి. అప్పుడప్పుడు కోపతాపాలు ఉద్యమాలు లేకపోతే ఏమైనా వచ్చినా కానీ కానీ ఇక్కడ అసలు అవతరాలను ఎవరిని మనుషులుగానే చూడని అవసరం లేదు. వద్దు వద్దన్నా ఉదాహరణకు పవన్ కళ్యాణ్కి ఇప్పుడు ఇరవై ఒక్క స్థానాలు ఇదంతా ఉందంటే అతనికి అభిమానం ఇదంతా ఏ స్థాయిలో, మరి మాటి మాటికి ఆయన పెళ్ళిళ్ళ గురించి పెళ్ళి గురించి పెళ్ళిళ్ళు అనే పదమే నిజానికి సరికాదు అనే ఇవన్నీ ఎందుకు మాట్లాడారు?
అవును.
ఎన్ని కొంచెమన్నా మార్చుకునే ప్రయత్నం చేశారా? లేదే. సో అన్
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఎత్తుగడ వేసింది. పవన్ కళ్యాణ్ పదే పదే టార్గెట్ చేయడం ద్వారా ఆయనకాయన నేను బలోపేతం అయ్యానని ఫీల్ అయ్యి ఎక్కువ సీట్లు అడుగుతారు, పొత్తుల్లో భాగంగా ఎక్కువ సీట్లు అడగటం వల్ల రాజకీయంగా మనం ఎన్నికల టైంకి మనం పైచేయి సాధించవచ్చు అన్న ఒక తప్పుడు ఎత్తుగడ వేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అసలు పవన్ కళ్యాణ్ ఆ స్థాయిలో రెస్పాండ్ అవ్వడానికి, పొత్తు కుదుర్చుకోవడానికి ప్రధాన కారకులు వైసీపీ అని ఎక్కువ మంది అంటున్నది.
ఖచ్చితంగా చెప్పాలంటే Pawan Kalyan is a shrewd politician. ఆయనకు రాజకీయాల్లో పూర్తి ఇది ఉంది. ఆయన కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకుంది కూడా తనకంటూ ఒక స్థానం, వాళ్ళతో పాటు రాడికల్ వాయిస్ వినిపిస్తే తనకు ఒక బేస్ ఏర్ప ఆయన ఆలోచనలు కన్సర్వేటివే అయినా కానీ కమ్యూనిస్టులతో కలిసాడు. ఎందుకంటే ఒక బేస్ కొంచెం మాట్లాడితే క్రెడిబిలిటీ ఉంటుంది అని తెచ్చుకున్నాడు.
హ్మ్.
తెచ్చుకున్న తర్వాత ఈ ఎన్నికల్లో బీజేపీతో తెలుగుదేశంతో కలిశాడు. ఇప్పుడు మీరు తెలుగుదే ఆయన తెలుగుదేశం రాక ఈయన కలవకపోతే వాళ్ళకి ఊపు రాదు, సందేహం లేదు.
హ్మ్.
కానీ వాళ్ళు కలవకపోతే ఈయనకు సీట్లే రావు.
హ్మ్. అదే రెండు రెండు వైపులా ఉంది.
శాసనసభ రెండు అది ఇది టూ వే, అది ఇద్దరికి ఉభయ కుశలోపరి అనేది. కానీ అందులో ఒక దశలో పవన్ పాత్ర ప్రధానం, రెండవ దశలో తెలుగుదేశం తోడుగా నిలబడడం ప్రధానం.
హ్మ్.
కానీ ఆ ఈ కొత్తదనం అలాగే యూత్ఫుల్నెస్ అవి పవన్ కళ్యాణ్తో ఉంటాయి, అవి చంద్రబాబుతో ఉండవు.
హ్మ్.
ఆయన అనుభవం పెద్ద ఆయన, ఇప్పుడు మీలాగా నేను ఉండలేను కదా ఉదాహరణకు, కాబట్టి నేను పోల్చుకోవడం కాదు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అది దాన్ని ఆయన చాలా జాగ్రత్తగా చాకచక్యంగానే చేసుకొచ్చాడు.
అదే what it means. అవును సార్.
దాన్ని కొంతమంది తిట్టినా ఈయన చంద్రబాబుకు లొంగిపోయాడు లేదా చంద్రబాబుకు ఇదిగా మారాడని చెప్పినా కానీ నా టైం నాకు వస్తుంది, అత్తారింటికి దారేదన్నట్టుగా అది అదొక దారి, నా వ్యూహానికి దారి ఇదే అని ఒక నిర్ణయం తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
దాని ప్రకారం ఆయన వెళ్ళిపోయాడు.
హ్మ్.
సో ఆ ప్రాసెస్లో చెగువేరా నుంచి ఆయన ఎవరు వీర ఆయనకు సావర్కర్కు మారినా ఎవరు ఏమన్నా ముందు అసెంబ్లీలోకి వెళ్ళాలి కదా, ముందు నా పాదం పెట్టాలి కదా అని ఇందాక కూడా మీరు చర్చ.
సావర్కర్. హ్మ్. హ్మ్. కానీ ఆయన ఒక స్టేట్మెంట్ చేశారు పవన్ కళ్యాణ్ ఒకనొక సందర్భంలో, ఎక్కువ సీట్లు తీసుకోవాలి, ఎక్కువ సీట్లు తీసుకోవాలని అందరూ గగ్గోలు పెడుతున్నారు మా పార్టీ కార్యకర్తలు. పార్టీ కార్యకర్తల మీటింగ్లో ఆయన చేసిన కామెంట్, సీట్లు తీసుకోవాలి కానీ ఆ సీటు ఖచ్చితంగా గెలిచే సీట్ అయి ఉండాలి అని ఆ స్ట్రాటజీ బాగా వర్కౌట్ చేసినట్టున్నారు.
అవును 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 విన్నింగ్ విన్నింగ్ సీట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. తెలుగుదేశానికి కూడా ఇప్పుడు విన్నింగ్ పర్సంటేజ్ ఎక్కువ ఉంది కదా.
అవును.
అంటే ఇక ప్రజలే గెలిచి గెలిపించాలనే పని ప్రజలు తీసుకున్న తర్వాత మీరు తీసుకున్న ప్రతి సీటు కూడా మీకు క్యాష్ అయి కూర్చుంటుంది కదా.
హ్మ్. అవును.
ఇంకొకటి ఉదయం నుంచి మీరు అడుగుతున్నారు, ఇతరులు కూడా అడుగుతున్నారు, ఆయన మంత్రిగా చేరతారా, ముఖ్య ఉప ముఖ్యమంత్రి అవుతారా, ఇట్లాంటివి.
హ్మ్. హ్మ్.
ఇది బహుశా పవన్ కళ్యాణ్ లాంగ్ టర్మ్.